నదులు వాళ్ళకే ఇలా ఢిల్లీ తీరు ఎట్లుందంటే నిధులు ఆంధ్రప్రదేశ్కే మనం చూసిన మొన్న బడ్జెట్ పెడితే రెండు బడ్జెట్లో కూడా ఆంధ్రప్రదేశ్కేమో నిధుల వరద తెలంగాణకు గుండు సున్నా నిధులు ఆంధ్రాకే నదులు ఆంధ్రాకే తెలంగాణకు గుండు సున్నా ఇది ఇవాళ ఢిల్లీ పాలకుల వైఖరి రాష్ట్రంలో ఉన్న ఎనిమిది మంది బిజెపి ఎంపీలు కానీ ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు తెలంగాణకు నిధుల్లో నదుల్లో అన్యాయం జరిగినా కూడా నోరు విప్పనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ముఖ్యంగా ఇద్దరు కేంద్ర మంత్రులు ఉంటారు ఈ మన రాష్ట్రం నుంచి ఉన్న ఇద్దరు కేంద్ర మంత్రులు ప్రపంచమంతా మాట్లాడతారు ఏడేడ చీమ చిటుకుమన్నా ఆ బయట యుద్ధం జరిగినా మాట్లాడతారు కానీ తెలంగాణకు నీళ్ళల్లో ఇంత ద్రోహం జరుగుతూ ఉంటే తెలంగాణకు ఇంత అన్యాయం జరుగుతుంటే ఆ ఇద్దరు కేంద్ర మంత్రులు మాత్రం నోరు కూడా మెదపడం లేదు ఇవాళ రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు ఈ విషయాన్ని గతంలో కూడా ఒకసారి మనం గుర్తు తెచ్చుకుంటే సమైక్య రాష్ట్రంలో రెండు టీఎంసీల బాబ్లీ ప్రాజెక్టు కోసం చంద్రబాబు నాయుడు గారు పెద్ద పోరాటం చేసిండు మహారాష్ట్ర మీద రెండు టీఎంసీల బాబ్లీ కోసం పెద్ద పోరాటం చేసినారు రోజు మరి ఈరోజు ఎన్ని బాబ్లీ ప్రాజెక్టులు కలితే ఒక బంకచర్లకు సమానం వంద కదా ఆల్మోస్ట్ ఇది రెండు వందల టీఎంసీలు అది రెండు టీఎంసీలు రెండు టీఎంసీల మన బాబ్లీ మీద అంత పోరాటం చేస్తే రెండు వందల టీఎంసీలతో అక్రమ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ నిర్మిస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత పెద్ద పోరాటం చేయాలి ఎందుకు మౌనం వహిస్తున్నారు అంటే మీ దోస్తానాలు మీ పాత బంధాలు ఉంటే దానికి తెలంగాణ ప్రయోజనాలు ఫనంగా పెడతారా తెలంగాణ భవిష్యత్తును మీరు ప్రశ్నార్థకం చేసే హక్కు మీకెక్కడిది అని నేను అడుగుతా ఉన్నా అందుకే నేను ఒకటే కోరుతా ఉన్నా ఎప్పుడో బండి సంజయ్ గారు కూడా మాట్లాడుతూ అంటుండు తిరుపతికి పోయినట్టున్నాడు తెలంగాణ కంటే పది రెట్ల నిధులు ఆంధ్రాకి ఇచ్చాము అని తెలంగాణ మంత్రి చెప్తున్నారు ఆయనే స్వయంగా చెప్తుండు పది రెట్ల ఆంధ్రాకి ఇచ్చినాం తెలంగాణకి ఏమీ ఇయలే స్వయంగా కేంద్ర లేకర్లు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల సిక్స్ టీవీ న్యూస్ ఎలక్ట్రానిక్ మరియు మీడియాలో బ్యూరోలు స్టాపర్లు ఆర్సీ ఇన్ఛార్జ్లు మండల రిపోర్టర్లు కావలను అన్వజ్ఞులకు ప్రాధాన్యం కొత్త వారికి ప్రోత్సాహం మీరు జిల్లా స్టాపర్లు మండలాల రిపోర్టర్లు నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం నైన్ డబల్ ఫోర్ జీరో వన్ నైన్ ఫైవ్ డబల్ వన్ ఫైవ్ మరియు సెవెన్ నైన్ ఎయిట్ వన్ డబల్ టూ ఎయిట్ ఫైవ్ జీరో టూ మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు డి సిక్స్ టీవీ న్యూస్ ఛానల్ ఆంధ్ర తెలంగాణ ఇన్ఛార్జ్ రాతూర్ తిరుమల నాయక్